మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
ఈ నెల పదహారున హైదరాబాద్ చందానగర్లో కలకలం సృష్టించిన ఖజానా జ్యువెలరీ దోపిడీ కేసులో మరో ఇద్దరిని పోలీసులు అరెస్టు చేశారు. ఇప్పటికే ముగ్గురిని అరెస్టు చేయగా తాజా అరెస్టుతో ఆ సంఖ్య ఐదుకు చేరింది. పరారీలో ఉన్న వారి కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తున్నారు. అయితే దోపిడీ అనంతరం నిందితులు బ్రేక్ జర్నీ చేస్తూ పూణేకు పరారయ్యారు. సీసీటీవీ కెమెరాల ఆధారంగా వారిని గుర్తించి అరెస్టు చేశారు. నిందితుల నుంచి ఆరున్నర లక్షల విలువ చేసే నగలు, ఓ తుపాకీ స్వాధీనం చేసుకున్నారు.
రాష్ట్రంలో సంచలనం సృష్టించిన ఖజానా జ్యువెలరీ దోపిడీ కేసులో మరో ఇద్దరు అంతర్రాష్ట్ర నిందితులు అరెస్టయ్యారు. సీసీటీవీ కెమెరాల దృశ్యాలు, సాంకేతిక పరిజ్ఞానం సాయంతో పూణేలో అనీష్ కుమార్ సింగ్, ప్రిన్స్ కుమార్ రజాక్ను అరెస్ట్ చేసినట్లు మాదాపూర్ డీసీపీ వినీత్ తెలిపారు. నిందితుల నుంచి ఆరున్నర లక్షల రూపాయల విలువైన వెయ్యి పదిహేను గ్రాముల బంగారం పూత పూసిన వెండి నగలు, పిస్టల్ స్వాధీనం చేసుకున్నారు. ఈ నెల పన్నెండున చందానగర్ ఖజానా జ్యువెలరీ షోరూంలో తుపాకులతో చొరబడిన అంతర్రాష్ట్ర దొంగలు దోపిడీకి పాల్పడి పారిపోయారు. ఈ కేసును సవాల్గా తీసుకున్న సైబరాబాద్ పోలీసులు నిందితుల కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఎస్ఓటీ, సీసీఎస్ బృందాలు ముమ్మరంగా గాలింపు చేపట్టాయి. ఇప్పటి వరకు ఐదుగురు నిందితుల్ని అరెస్ట్ చేశారు. పరారీలో ఉన్న వారిని పట్టుకునేందుకు నాలుగు బృందాలు పూణేలో ఉన్నాయి. తాజాగా అరెస్టైన నిందితుల్లో అనీష్ కుమార్ సింగ్ దోపిడీ దొంగల్లో ఒకడు. బీహార్కు చెందిన ఇతడు దొంగల ముఠాలతో కలిసి దోపిడీలో పాల్గొన్నాడు. దొంగతనం జరిగిన రోజు ఖజానా జ్యువెలరీ షోరూం బయట కాపలా ఉన్నాడు. ముఠా సభ్యులు ఆభరణాలు దోచుకుని బయటకొచ్చాక బైక్పై పారిపోయేందుకు సహకరించాడు. దోపిడీకి పాల్పడిన ముఠా సభ్యులు పోలీసులకు ఆధారాలు దొరకకుండా జాగ్రత్త పడ్డారు. సీసీటీవీ కెమెరాలకు చిక్కకుండా ఏమార్చేందుకు బ్రేక్ జర్నీ చేశారు. అనీష్ కుమార్ సింగ్ మరో నిందితుడు కలిసి ఒకే బైక్పై ప్రయాణించారు. చందానగర్ నుంచి బీరంగూడ, కృష్ణారెడ్డిపేట మీదుగా నర్సాపూర్ చేరాక అక్కడ బైక్ను వదిలేశారు. నర్సాపూర్ నుంచి మెదక్ వరకు షేర్ ఆటోలో ప్రయాణించారు. మెదక్ నుంచి జహీరాబాద్కు బస్సులో చేరారు. అక్కడ మరో బస్సెక్కి బీదర్ వెళ్లారు. బీదర్ నుంచి షోలాపూర్, అక్కడి నుంచి పూణే వరకు మూడు బస్సుల్లో వెళ్లారు. అక్కడ ఇద్దరు దొంగలు విడిపోయారు. అనీష్ కుమార్ సింగ్ పూణేలో ఉంటున్న బీహార్కు చెందిన ప్రిన్స్ కుమార్ రజాక్ నివాసంలో తలదాచుకున్నాడు. పోలీసులకు దొరికే అవకాశం లేదనే ధీమాతో ఉండగా సీసీటీవీ కెమెరాల దృశ్యాల ఆధారంగా నిందితులు పూణేలో ఉన్నట్లు గుర్తించి అరెస్ట్ చేశారు. మిగిలిన నిందితుల కోసం గాలిస్తున్నామని, త్వరలోనే వారిని కూడా పట్టుకుంటామని డీసీపీ తెలిపారు.